హలో అండి, నమస్తే అందరికీ. హర్రర్ మూవీస్ అంటే ఈ మధ్య అందరికీ ఆసక్తి బాగా పెరుగుతుంది. భయమున్నా సరే వీటిని ఎలాగైనా చూస్తూ ఉంటారు ప్రేక్షకులు. ఈ క్రమంలో ఇప్పుడు చెప్పుకోబోయే హర్రర్ సినిమా మీరు మిస్ చేసినట్లయితే వెంటనే చూసేయండి. అసలు నిజంగా దెయ్యాలు ఉన్నాయా లేదా, అదంతా మన ఇమాజినేషనేనా ఏమో, దీనికి ఆన్సర్ అయితే ఎవరు చెప్పలేరు. కానీ దెయ్యాలకు సంబంధించిన సినిమాలు, సిరీస్లు వస్తే మాత్రం అందరూ ఎంచక్కా చూస్తూ థ్రిల్ ఫీల్ అవుతూ ఉంటారు. థియేటర్లో హర్రర్ సినిమాలు చూసేవారు ఒక రకమైతే, ఒంటరిగా కూర్చొని ఓటీటీలలో హర్రర్ సినిమాలు చూసేవారు మరొక రకం. మరికొందరైతే ఎంత భయపడుతున్నా సరే హర్రర్ సినిమాలను చూడడం మాత్రం మానరు. ఇప్పటి వరకు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో వచ్చిన హర్రర్ సినిమాలన్నింటికీ మంచి ఆదరణ లభించాయి. ఒకవేళ ఇప్పుడు చెప్పుకోబోయే సినిమాను మీరు మిస్ చేసి ఉంటే మాత్రం ఒక మంచి తెలుగు హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ను మిస్ అయినట్లే. మరి నేను చెప్తున్న ఆ సినిమా ఎక్కడ స్ట్రీమ్ అవుతుందో చూసేద్దాం. ఈ హర్రర్ మూవీ పేరు తంతిరం. ఇది ఒక తెలుగు మూవీ. రెండు వేల ఇరవై మూడులో థియేటర్లో రిలీజ్ అయింది. థియేటర్లో రిలీజ్ అయిన నెల రోజులకు ఎటువంటి ముందస్తు ప్రకటన లేకుండా ఓటీటీలో స్ట్రీమింగ్ అయిపోయింది. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. హర్రర్ మూవీస్ అంటే అందరికీ ఇష్టమే, కానీ ఈ సినిమా గురించి వింటే మాత్రం అస్సలు కదలకుండా చూడాలి అనిపిస్తుంది. పైగా ఈ సినిమాకు పార్ట్ టూ కూడా ఉందట. అంటే మంచి సస్పెన్స్ థ్రిల్లర్ కూడా. ఇంతకీ ఈ సినిమా కథ ఏంటి అంటే, అదీబన్ అనే వ్యక్తి ఒక ఊరిలో ఒక క్రాకర్స్ ఫ్యాక్టరీని నడుపుతూ ఉంటాడు. అతనికి ఒక భార్య, కుమారుడు ఉంటారు. అయితే కొంతకాలానికి అతని భార్య ఎక్కడికో వెళ్ళిపోతుంది. దీంతో అతను తన కుమారుడికి ఫ్యాక్టరీ బాధ్యతలు అప్పగించాలని అనుకుంటాడు. అలాగే అతని కుమారుడికి ఒక అలాగిని అనే యువతితో పెళ్లి జరిపిస్తాడు. అసలు కథ అప్పుడు స్టార్ట్ అవుతుంది. పెళ్ళైన కొంతకాలం వరకు వారిద్దరి దాంపత్య జీవితం సాఫీగానే సాగుతుంది. కానీ ఆ తర్వాత వారిద్దరి మధ్యలోకి ఒక అతీత శక్తి ప్రవేశిస్తుంది. మూవీలో ఆ తెలియని శక్తిని జిన్ అనే క్యారెక్టర్గా చూపించారు. అసలు ఈ జిన్ ఎవరు? ఈ దెయ్యం వారి మధ్య ప్రవేశించిన తర్వాత వారి జీవితంలో ఎటువంటి సంచలనాలు చోటు చేసుకుంటాయి? ఆ జిన్ అనే దెయ్యం వారిని ఎందుకు వేధించడం మొదలుపెట్టింది? ఇవన్నీ తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. క్షణక్షణం తర్వాత ఏం జరుగుతుందా అనే ఉత్కంఠ కలిగిస్తూ మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అస్సలు కదలకుండా కూర్చొని చూసే సినిమా ఇది. ఇప్పటి వరకు ఈ సినిమాను కనుక మిస్ అయితే వెంటనే చూసేయండి. మరి ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.